Good morning to all అండి. మనకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లోపల ప్రతి విషయాన్ని కాన్సెప్ట్ ఓరియంట్ అడుగుతున్నా అండి. సో ఆ ప్రయాణంలో కొన్ని విషయాలు మీరు కాన్సెప్ట్ బేస్గా చదవండి, మిగతా కొన్ని విషయాలను కొంచెం సింపుల్ లాజికల్గా ఫింగర్ టిప్ లాగా ఫింగర్ టిప్స్ పైనే ఆ సబ్జెక్ట్ అంతా అవలీలగా జ్ఞాపకం పెట్టుకోవడానికి, పర్మనెంట్ మెమొరీకి వెళ్ళిపోవడానికి కొంచెం ప్లాన్ చేయండి. నేను ఈ విధంగా రాశానండి. మీరు కూడా వీలైతే ఇలాగే రాసుకొని ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ రిపీట్ చేస్తే మీకు పర్మనెంట్ మెమొరీకి వెళ్ళిపోతుంది. అందులో భాగంగా ఇంకొక వీడియో చేశాను, చూద్దాం. ఇక్కడ మనకు తెలంగాణ సాయుధ పోరాటం జరుగుతున్నప్పుడు గొల్ల సుద్దుల ద్వారా గొల్ల సుద్దుల ద్వారా ప్రజలను చైతన్యపరిచినది సుద్దాల హనుమంతు గారు. ఇక్కడనే ఉంటుందండి, ప్రశ్నలో ఉన్నటువంటి పదాలతోటే ఆన్సర్ను టైప్ చేయడం. ఓకేనా? గొల్ల సుద్దుల ద్వారా ప్రజలలో చైతన్య చైతన్యాన్ని కలిగించింది సుద్దులు సుద్దాల హనుమంతు గారు. ఓకేనా? నెక్స్ట్, సాధనాశూరులు ఎవరిని యాచిస్తారు? సాధనాశూరులు సో శాంగని శాలీలను అంటే పద్మశాలీలను యాచిస్తారు. సాధనాశూరులు శాలీలను పద్మశాలీలను యాచిస్తారు అనుకోండి. పెంబర్తి హైదరాబాద్ హలీం, పెంబర్తి మెటల్ వర్క్స్ తర్వాత హైదరాబాద్ హలీంకు మనకు ఉన్నటువంటి జిఐ ట్యాగ్ ఇక్కడ ఆల్రెడీ ఈ జీరో ఉంటుంది కదండి, పెమ్లో జీరో ఉంటుంది, హలీంలో జీరో ఉంటుంది, దాని పక్క వన్ పెట్టండి. టూ థౌజండ్ టెన్ లెవెన్ సంవత్సరంలో ఈ రెండింటికి జిఐ ట్యాగ్ లభించింది. నెక్స్ట్, తెలంగాణ నాలుగు అక్షరాలు కాబట్టి తెలంగాణకు సరిహద్దు ఉన్నటువంటి రాష్ట్రాలు కూడా నాలుగే జ్ఞాపకం పెట్టుకోండి. తెలంగాణ ఎన్ని అక్షరాలు? నాలుగు అక్షరాలు. తెలంగాణకు ఉన్నటువంటి సరిహద్దు రాష్ట్రాలు కూడా నాలుగే. నిరంజన్ షావలి దర్గా, నిరంజన్ షావలి దర్గా నాగర్ కర్నూలులో కలదు. రంగాపూర్ నాగర్ కర్నూలు డిస్టిక్లో కలదు. నిరంజన్ షావలి దర్గా రంగాపూర్ నాగర్ కర్నూలు డిస్టిక్లో కలదు. పురాణ హవేలీలో పురాణ హవేలీలో హార్డ్ రోబ్ను నిర్మించింది ఆరవ నిజాం. పురాణ హవేలీలో హార్డ్ రోబ్ను నిర్మించింది ఎవరు? ఆరవ నిజాం. హా హా హా. ఐదవ కింగ్ జార్జి మేరీలకు తర్వాత ఐదు ఆరు ఏడు నిజాంల పట్టాభిషేకం రెండు కూడా ఎక్కడ జరిగాయండి? చౌమహల్లా ప్యాలెస్లో జరిగాయి. ఐదవ కింగ్ జార్జి మేరీలకు విందు ఏర్పాటు, తర్వాత ఐదు ఆరు ఏడవ నిజాంల పట్టాభిషేకాల కార్యక్రమాలన్నీ కూడా ఏ ప్యాలెస్ జరిగాయి? చౌమహల్లా ప్యాలెస్ జరిగాయి. నెక్స్ట్, నల్గొండలో నీలగిరి సమితిని నారాయణ రెడ్డి గారు, సుంకిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఏం స్థాపించాడు? నల్గొండలో నీల అభ్యుదయం అంటే కవిత కవిత కవితలు రాసే వాళ్లకు ఎంకరేజ్మెంట్ లాగా ప్రోత్సాహం ఇవ్వడానికి నల్గొండలో నీలగిరి సమితిని నారాయణ రెడ్డి గారు, ఏ నారాయణ రెడ్డి గారు? సుంకిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఏర్పాటు చేశారు. నాగోబా జాతర గోఫర్ గోండు జాతి వారు జరుపుకుంటారు. బాఫర్ బేటింగ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. కొత్త కోడల పరిచయంను బాఫర్ బేటింగ్ అనుకోవాలి. ఏ జాతర సందర్భంగా? నాగోబా జాతర సందర్భంగా గోండు జాతి వారు బేటింగ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. కొత్త కోడల పరిచయ కార్యక్రమం. ఈ సెంటెన్స్లోనే ఆన్సర్ ఉంటుందండి. ఈ అక్షరాలలోనే మనం ఆన్సర్ను టైప్ చేసేసుకోవాలి.
ఆగస్టు పదకొండు పంతొమ్మిది వందల తొంభై ఏడులో దోకా తిన్న తెలంగాణ సదస్సు సూర్యాపేటలో జరిగింది. ఆగస్టు పదకొండు రెండు వేల రెండు తెలంగాణ సాధన సమితిని ఆలె నరేంద్ర గారు టీఆర్ఎస్లో విలీనం చేశారు. పదకొండు ఎనిమిది తొంభై పంతొమ్మిది వందల తొంభై ఏడులో దోకా తిన్న తెలంగాణ సదస్సు సూర్యాపేట, పదకొండు ఎనిమిది రెండు వేల రెండేమో తెలంగాణ సాధన సమితిని టీఆర్ఎస్లో విలీనం చేశారు ఆలె నరేంద్ర గారు. Next, water man of Telangana అనే బిరుదు విద్యాసాగర్ కలదు. వాటర్ మ్యాన్ ఆఫ్ తెలంగాణ బిరుదు ఎవరు కలదు? విద్యాసాగర్, ప్రముఖ ఇంజనీర్ తను. So water man of Telangana బిరుదు ఎవరు కలదండి? విద్యాసాగర్ కలదు. ఇక్కడ ముందు ఒక ప్లస్ రాయండి, ఇక్కడ ఒక మైనస్ రాయండి ఇది రాసినప్పుడే. సో ప్లస్ మైనస్ అనేటువంటి కవితా సంకలనం కూడా రాసింది ఎవరు? విద్యాసాగర్ గారు. నెక్స్ట్, పంతొమ్మిది వందల ఎనభై ఐదు మధ్యంతర ఎన్నికలలో, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జరిగినటువంటి మధ్యంతర ఎన్నికల్లో మదన్ మోహన్ పై కేసీఆర్ సార్ గారు విజయం సాధించారు. పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జరిగినటువంటి సిద్దిపేట నుండి మధ్యంతర ఎన్నికలలో మదన్ మోహన్ పై విజయం సాధించారు. మధ్యంతర ఎన్నికలలో మదన్ మోహన్ పై కేసీఆర్ గారు విజయం సాధించారు. ఏ సంవత్సరం? నైన్టీన్ ఎయిటీ ఫైవ్ మధ్యంతర ఎన్నికలలో మదన్ మోహన్ పై విజయం సాధించారు. నెక్స్ట్, సిధారెడ్డి, నందిని సిద్ధారెడ్డి గారు.